హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ కల్కి మూవీకి వెళ్ళాం. కల్కి మూవీ గురించి మన శ్రీను బ్రో అడిగి తెలుసుకుందాం. బ్రో చెప్పు, కల్కి మూవీ గురించి నీ ఏంటి విశ్లేషణ ఏంటి?
KALKI AD ప్రభాస్ గారు సినిమాకి one and only whole and సోల్గా ఉన్నారండి. ఆ కట్అవుట్ స్క్రీన్ మీద దద్దరిల్లిపోయింది. మీరు చూశారు కదా సినిమా నాతో పాటు, మీరు కూడా చెప్పండి.
అవును, యాక్చువల్గా ఎంట్రీ షాట్ ఎలా ఉంది? I mean movie entrance.
Movie entrance మాత్రం అది మహాభారతం తీసుకొచ్చాడు కాబట్టి అసలు ఇంకా అదే వెళ్ళిపోయిద్దేమో అసలు అబ్బాబ్బా అనుకున్నాను నేను. తర్వాత మహాభారతంలోంచి రియల్ ఎస్టేట్ తీసుకొచ్చాడు అని as a fan of Mahabharatam ఫ్యాన్గా నాకు అలా అనిపించిందేమో, కానీ ఎంట్రీ మాత్రం అదిరిపోయింది.
యాక్చువల్లీ ఇది సైఫైకి సంబంధించింది, మన మైథలాజికల్ కలిపి రెండు మిక్స్ చేసి తీసిన మూవీ కాబట్టి అది కొంచెం ఇది కొంచెం చూపిస్తూ ఆ స్టోరీ మొత్తం ఉంది.
ఓకే ఓకే, అవును అవును, అదేలే అదేలే.
ప్రభాస్ ఎంట్రీ ఎలా ఉంది అసలు స్క్రీన్ మీద?
ప్రభాస్ ఎంట్రీ మాత్రం అసలు మనిషి చానాళ్ళ తర్వాత, అంటే రాధేశ్యామ్ తర్వాత నాకు కొంచెం మనిషి దీంట్లో కొంచెం అందంగా కనిపించాడు బాగా. ఎంట్రన్స్ ఇంకా యాజ్ యూజువల్గా కట్అవుట్కి ఏంటంటే ఎటు నుంచున్నా కూడా స్టైల్గా ఉండేది కాబట్టి దాంట్లో ఎటువంటి డోకా లేదు. కానీ కొంచెం ఎక్కువసేపు తర్వాత వచ్చినట్టు అనిపించింది మీకు?
అంటే నాకేంటంటే రాజేంద్ర ప్రసాద్ గారు ఆ క్రైసిస్ చూపించాలి కదా ఫస్ట్, ఎందుకంటే ఇది చాలా ముందుకెళ్ళిపోయిన స్టోరీ, 2000 years forward కదా.
అవును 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 అవును.
సో ఏంటంటే దానికోసం రాజేంద్ర ప్రసాద్ చాలా అది వారణాసి మొత్తం ఎలా ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పి చూపించడం.
కాశీ కాశీ.
దానివల్ల ఎందుకంటే మనకు ప్రభాస్ స్క్రీన్ మీద రావడానికి టైం పడుతుంది, టైం పట్టినా స్క్రీన్లోకి ఎంటర్ అవడం కూడా కానీ అసలు సూపర్. అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ గురించి చెప్పండి.
అమ్మో, అశ్వత్థామ క్యారెక్టర్ మాత్రం సినిమా మొత్తం అదిరిపోయింది అసలు. ఆయన బిగినింగ్ నుంచి ఆయనతోనే ఓపెన్ అయ్యేది సినిమా, ఆయనతో ఓపెన్ అయ్యింది. యంగ్గా చూపించారు ఆయన్ని. నేను ఏంటి గ్రాఫిక్స్ పెట్టారు ఏంది బాబు ఇది అనుకున్నా కానీ ఎవరు అర్థం కాలే కాసేపు. తర్వాత ఆయన అశ్వత్థామ ఆయన్ని ఇక్కడ ఇది ఈ లైట్ ఏదో తీస్తారు తల మీద తీసేసిన తర్వాత, మణి తీసేసిన తర్వాత అప్పుడు నాకు అందుకని ఆయన యంగ్గా చూపించడానికి అలా గ్రాఫిక్స్ పెట్టారా అని చెప్పి అనిపించింది.
మణి మణి
కానీ అదిరిపోయింది మొత్తానికి.
యాక్చువల్గా ఈ మూవీలో ఫస్ట్ హాఫ్ అంతా అమితాబ్ బచ్చన్ ఆల్మోస్ట్ ఫస్ట్ హాఫ్ అయ్యే వరకు కూడా రావట్లేదు ఏంటో అనుకున్నా. అసలు మొత్తం హోల్ మూవీని డ్రైవ్ చేసింది మటుకు అమితాబ్ బచ్చనే.
అవును అవును
ప్రభాస్ గారి క్యారెక్టర్ రన్ టైం కూడా కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. అనిపించడానికి రీజన్ ఏంటంటే మూడు రాజ్యాలు అంటే మూడు లోకాలను చూపిస్తాడు. ఆ మూడు లోకాల యొక్క స్టోరీస్ రివీల్ చేయడంలో కొంచెం ప్రభాస్ మనకి లేటుగా వచ్చినట్టు, లేటుగా వచ్చినా అప్పుడప్పుడు వస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును.
వన్స్ అమితాబ్ ఎంటర్ అయిన తర్వాత అమితాబ్ ప్రభాస్ వీళ్ళిద్దరు సీక్వెన్స్లో అయితే ఇంక అసలు సూపర్. మీకేమనిపించింది?
అసలు అమితాబ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. దాంతోపాటు మనం ఫస్ట్ హాఫ్లో మాట్లాడుకోవాల్సింది ఎక్కువ దిశా పటాని, తర్వాత మన దుల్కర్ సల్మాను, దీపికా పదుకొనే ఎంట్రన్స్, కమల్ హాసను, వీళ్ళందరిది మినిమల్గా క్యారెక్టర్స్ ఉన్నాయి. మేబీ సెకండ్ హాఫ్లో ఎక్కువ ఉంటాయేమో కానీ, కాకపోతే దీపికా పదుకొనే గారికి మన ప్రభాస్కి నేను రొమాన్స్ ఈ సాంగ్స్ ఉంటాయి అనుకున్నాను.
ఈ మిస్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఈ ఇంకో హీరోయిన్ ఉంది కదా, తనకి ప్రభాస్కి నా లవ్ ఈ సాంగ్ ఈ టైప్ ఉంటుంది లేదు, కానీ ఎక్కువ హీరోయిన్ సోలోగా తీసుకుని వెళ్ళాడు. ప్లస్ ప్రభాస్ కూడా ఫ్రంట్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా మహా అయితే 3-4 సీన్లు మించి కనిపించలే కదా.
ప్రభాస్ వెరీ జోవియల్ కామిక్ రోల్లో కనిపిస్తాడు.
అవును
ఫెరోషియస్గా కనిపిస్తూనే మధ్యలో ఉండే మంచి కామెడీ పండించాడు.
అవును.
అసలు ఇంటర్వల్ బ్యాంక్ గురించి చెప్పండి. అసలు ఇంతవరకు నాకు తెలిసి మన మీరు తన పేరేంటి, దీపికా పడుకోన్, దీపికా పడుకోన్కి అసలు ఇంటర్వల్ బ్యాంక్లో తనకున్న సీను ఏ మూవీలో లేదనిపించింది నాకైతే. ఆ ఫైల్ నుంచి నడుచుకుంటూ వెళ్తుంది కదా అప్పుడు ఇంటర్వెల్.
ఫైర్లోంచి వెళ్ళింది, చాలా చాలా బాగుంది. కానీ నాకైతే ఫస్ట్ హాఫ్ మాత్రం సోసోగానే నడిచింది. అంటే ప్రభాసే లాగాడు మొత్తం ఫస్ట్ హాఫ్ అంతా. తర్వాత కమల్ హాసన్ మన ఇది ఈయన అశ్వత్థామ గారు లాగారు, మా అమితాబ్ బచ్చన్ గారు లాగారు. కానీ ఇంకా మనం ఇక్కడతో అందరి క్యారెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసుకుంటే ఇది సెకండ్ పార్ట్ తీయడానికి అన్నట్టుగా తీసాడు. ఇదంతా క్యారెక్టర్ ఇంట్రడ్యూషన్ ఎక్కువ ఉంది.
కమల్ హాసన్ కూడా తన క్యారెక్టర్ తక్కువైనట్టే అసలు ఎక్స్ట్రాడినరీ మీకు అనమాట. కమల్ హాసన్ ఇన్ని గెటప్లో మనం చూసిన తర్వాత అసలు ఏ గెటప్లో చూపిస్తాడో అనుకున్నాం, కానీ అసలు
అవును, వాయిస్ బాగుంది. 100 ఏళ్ల ముసలాయన గెటప్లో చూపించారు. దీపికా పదుకొణె మాత్రం సినిమా అంతా ప్రెగ్నెంట్గానే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి ఆడియన్స్.
ప్రెగ్నెంట్గా ఉన్న వెరీ యూనిక్ క్యారెక్టర్ దీపిక పడుకుని.
తర్వాత అవును, అశ్వత్థామ గారు మాత్రం ఆయన ముసలాయన క్యారెక్టరు అప్పటి నుంచి అశ్వత్థామ బతికే ఉంటాడు. ఆ టైప్లో ఉంటుంది. మనకు ఎక్కువ చెప్పను నేను, సినిమా మీకు సస్పెన్స్ పోయిద్ది.
అవును.
తర్వాత ఇంకా ఇంటర్వెల్ దాకా అట్లా లాక్కుంటూ వచ్చాడు. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, విజువల్గా చాలా బాగుంది. కానీ కొంచెం నాకైతే కళ్ళకి కొంచెం బోజరు కొంచెం క్లియర్, ఇంకా బాహుబలి లాగా క్లియర్గా ఉంటే బాగుండు అనిపించింది. ఎక్కువ బోజరు బోజరుగా కొంచెం మనం అలా అనిపించింది.
అంటే అదేంటంటే నాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు మన మార్స్ గ్రహం ఉంటుంది కదా, మార్స్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఎంచుకున్నది ఏంటంటే ఆల్రెడీ భూమిని ఈ వేరే గ్రహాలలో వచ్చి I mean 6,000 years after 2000 years తర్వాత కాబట్టి భూమి ఎలా డిస్ట్రాయ్ అయిపోయి ఉంటుందని చూపించడం కోసం ఆ కలర్ టింట్ వాడారని నేను అనుకుంటున్నాను. మేబీ అయి ఉండొచ్చు.
బోజరు బోజరుగా ఉంది, దుమ్ము దుమ్ముగా మట్టి మట్టిగా బోజరు బోజరు, మనుషులు సరిగ్గా క్లారిటీ కనిపించలేదు, కొంచెం అట్లా అనిపించింది. అది నా ఒపీనియన్. సినిమా గురించి అయితే అంతవరకు బాగానే తీసుకెళ్ళాడు. ఎక్కడ బోరు కొట్టలు కానీ రాధేశ్యామ్ లాగా ఇంకో సినిమా లాగా అమ్మో ఇంకా సినిమా ఫ్లాప్ అవుతారు బాబు, ఎట్టర్ ఫ్లాప్ అవుతుంది అనిపించలేదు. కానీ సినిమా కొంచెం బాగానే ఉంది అనిపించింది ఫస్ట్ హాఫ్ అయితే. ఇంకా సెకండ్ హాఫ్కి వెళ్దామా ఇంటర్వెల్ తర్వాత?
ప్రభాస్ ఇంటర్వెల్ యాక్చువల్ ప్రభాస్ కట్అవుటే ఈ మూవీకి పెద్ద హైలైట్. దాని అమితాబ్ అయితే అశ్వత్థామ క్యారెక్టర్ ప్రాణం పోసాడు.
అసలు అబ్బో
ఇంకా విలన్ అంటే అసలు ఇది ఒక different kind of villainism Kamal Haasan గారు.
Kamal Haasan గారే వెళ్ళను. కాకపోతే ఆయన అప్పుడు దాకా ఎక్కడికి వచ్చి ఎవరిని కొట్టడు, ఆయన ప్లేస్లో ఇంకో ఆయన బదులు ఇంకో దూత వెళ్తూ ఉంటాడు.
పాజిటివ్ షేడ్స్ ఉంటాయి.
అతను ఎవరు నార్త్ ఇండియన్ వాడారు, అతను ఎక్స్ట్రాడనరీ చేశాడు యాక్షన్, అసలు అనిపించాడు అతను యాక్షన్ చాలా బాగుంది. కొత్త అతన్ని కూడా మరి ఇంక వేరే లాంగ్వేజ్ ఉన్నాడు మనకు తెలియదు. కానీ ఇంతవరకు సినిమా ఫస్ట్ హాఫ్ అంతా ఒక్క సాంగ్ కూడా లేదు. ఏదో బ్యాక్గ్రౌండ్ సాంగ్ నడిచింది కానీ ఏం సాంగ్ లేదు.
Not only stars పక్కన ఉన్న మన ప్రభాస్ పక్కన ఉన్న తన చిన్న కుర్రాడు, I mean youngster చాలా బాగా చేశాడు.
వాళ్ళందరూ సపోర్టింగ్ క్యారెక్టర్స్ బాగానే చేశారు.
చిన్నపిల్లలు ఎక్స్ట్రాడినరీ చేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఆయనకి ఇచ్చిన పరిధి వరకు చింపేశాడు అసలు. ఎక్స్ప్రెషన్ కానీ అదిరిపోయింది.
కొంతసేపు ఉంటాడు ఫస్ట్ బిగినింగ్ 5 నిమిషాలు ఉంటాడు.
అవును.
ఇంకా సెకండ్ హాఫ్లోకి వెళ్దామా?
సెకండ్ హాఫ్లో.
ఇంకా సెకండ్ హాఫ్ ఏంటి సినిమా అసలు మెయిన్ సినిమా అంతా.
అవును.
ఇంకా సెకండ్ హాఫ్ నుంచి బాగా తీసుకెళ్తాడు. ఇంకా ప్రభాస్ గారు సెకండ్ హాఫ్లో కొంచెం బాగా కనిపిస్తాడు, ఫస్ట్ హాఫ్లో తక్కువ కనిపించింది, ప్రభాస్ గారు సెకండ్ హాఫ్లో బాగా కనిపిస్తాడు. అశ్వత్థామ క్యారెక్టర్ ఫుల్ ఇంకా అసలు దడదడలు ఆడిచ్చేసిద్ది సెకండ్ హాఫ్ అంతా ఆయన అసలు బాబా అల్టిమేట్. అసలు అమితాబ్ బచ్చన్ గారిని నేను వాస్తవంగా చెప్తున్నాను, ఆయన సినిమా నేను ఎప్పుడు సరిగ్గా చూడలేదు. ఫస్ట్ సినిమా కూడా ఇది మన సినిమాల్లో ఉన్నప్పుడు ఈ సైరా సినిమా వీటిలో చూడటం తప్ప నేను ఆయన సినిమా పాస్ సినిమా ఒకటి కూడా చూడలేదు. ఎందుకు నాకు ఎందుకో రకంగా మనం ఆయన మన ముసలోడు ఎందుకు ఆయన చూసాం కాబట్టి ఆయన ఒక రకంగా అనిపిస్తాడు నాకు.
అమితాబ్కి
కానీ ఫస్ట్ టైం అబ్బా ఎంతసేపు చూసినా ఇంకా చూడబుద్ది అయింది ఆయన ఎందుకు మరి.
ఎందుకంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్కి మధ్యన ఫైట్ సీక్వెన్సెస్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మనం ఏమనుకుంటాం, అమితాబ్ ప్రభాస్కి మంచి పాజిటివ్గా ఉంటుందేమో సినిమా అంతా, బట్ సినిమా ఎండింగ్ వరకు కూడా అమితాబ్కి మన ప్రభాస్కి ఇద్దరికి మధ్యన ఫైట్ సీక్వెన్సెస్ ఇంకా ఎక్స్ట్రాడినరీ. ఆ వయసులో ఆయన చేత అలా చేయించారంటే నిజంగా నాగశ్విని అప్రిషియేట్ చేయాలి.
అవును.
ప్రభాస్ ఎలా ఫైట్లు చింపేస్తాడు అనుకో, కానీ అసలు 70-80 ఇయర్స్ ఏజ్లో అమితాబ్ చేసిన ఫైట్స్ అసలు ఇంకా గూస్ బంప్స్.
అమితాబ్ బచ్చన్ గారి ఫైట్స్ ఇంకోటి ఏంటంటే ప్లస్ ఇప్పుడు మనం మన రజనీకాంత్ గారి ఫైట్లు చూసినట్టయితే ఏది మన శివాజీలో అది వేరే మనిషిని పెట్టారు, డూని పెట్టారు, లేదంటే గ్రాఫిక్స్ వాడారు అర్థమవుతూ ఉంటుంది. కానీ ఈ సినిమాలో ఒక్క దాంట్లో కూడా గ్రాఫిక్స్ చేశాడని చెప్పి ఆయన వేరే డూప్ని పెట్టారని చెప్పి కానీ ఆయన చేయలేదని చెప్పి కానీ ఒక్క పాయింట్ కూడా అర్థం కాలేదు.
అసలు
దాన్ని ఎక్స్ట్రాడినరీగా మేనేజ్ చేశారు.
ఆ విషయంలో ఎక్స్ట్రాడినరీ మన నాగశ్విన్ చాలా కేర్ తీసుకున్నారు. At the same time Amitabh గారు కూడా చాలా బాగా కష్టపడ్డారు ఈ సినిమా.
అవును,
అసలు ఒక రకంగా సెకండ్ హాఫ్లో అమితాబ్ గారిది ఎక్కువ ఉంటుంది ప్రభాస్ కన్నా కూడా.
ఎక్కువ ఉంటుంది. అవును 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 అవును.
ఆ వాల్యూ అమితాబ్ గారికి బాగా ఇచ్చారు. అసలు ఆ క్యారెక్టర్ కూడా అలా డిజైన్ చేశారు.
కానీ సినిమా వెళ్తూ ఉంటా అప్పుడప్పుడు ఇది మహాభారతం గురించి చెప్తుంటారు. కానీ ఆ మహాభారతం ఎపిసోడ్ కొంచెం సినిమా మొత్తం మీద కనుక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కనుక రన్ అయినట్టయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉండే 1000 కోట్లు ఇటు వచ్చి పడే అకౌంట్లో.
ఇంకా అసలు ఇప్పుడు నువ్వు ఎక్కడ వస్తాయి కానీ బట్ ఏంటంటే నిజంగా ఈయన సీను బ్రో అన్నట్టు మహాభారతం సీన్లు కొంచెం పెంచుంటే అసలు మహాభారతం సీన్లు స్క్రీన్ మీద వచ్చినప్పుడల్లా ఒళ్ళు జలదరించి ఒక్కొక్కడికి అసలు రోమాలు లెక్కపొడుచుకున్నాయి.
అవును, ఫుల్ జలతరిచ్చి స్క్రీన్ అంతా దద్దరిల్లిపోతుంది. ఆ ఒక్క నిమిషం 2 నిమిషాలే ఉంటుంది అది దద్దరిచ్చేది. అది ఎందుకు చెప్పట్లేదంటే మేము అది మీకు సినిమాలో సస్పెన్స్, అవన్నీ చెప్తే ఇంక మీకు ఏముండదు థ్రిల్. అందుకని అవి సినిమాలు చూస్తే బాగుంటుంది. ఇంకా సెకండ్ హాఫ్లో వెళ్ళిన తర్వాత టెక్నికల్గా మీరు వెనకాల గ్రాఫిక్స్, సీజీలు, ఆ వెహికల్స్, చిన్న చిన్న వెహికల్స్, ఆ బుజ్జి అనే బొమ్మ, ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కడికక్కడ బాగా బాగా పేరు రోల్ చేశారు.
బాగా చేశారు.
కానీ బ్రో నాకు ఈ మధ్య కాలంలో అయితే నాకు అవతారు ఇవన్నీ గ్రాఫిక్స్ చూసి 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 నాకైతే గ్రాఫిక్స్ అయితే పెద్ద చూడబుద్ధి కావట్లేదు.
అవును.
యాజ్ ఎ పర్సన్గా నాకైతే గ్రాఫిక్స్ లేని సినిమాల కళ్ళకి ఇంపుగా చూడాలనిపిస్తుంది.
అవును.
సో మేబీ అది ఇంక మొన్నటి జనాలకు కూడా విసుగొచ్చేస్తుందేమో అనిపించింది. సో అవి కొంతమంది బాగా నచ్చింది, కొంతమంది నచ్చింది నచ్చలేదు నాకు తెలియదు, నాకు అనిపించిన ఒపీనియన్ చెప్తున్నాను. ఇంకా అక్కడి నుంచి
అసలు నెక్స్ట్ పిల్లలు మొన్నటి వరకు హనుమాన్ సినిమా మా దగ్గర అబ్బాయి కూడా 100 సార్లు చూసాడు, మీ అబ్బాయి కూడా 50-100 సార్లు చూసాడు.
అవును అవును అవును
పిల్లలకి ఈ సినిమా కూడా అసలు ట్రైలరే తెగ చూశారు, ఈ మూవీ తెగ ఎంజాయ్ చేస్తారు నాకు తెలిసి.
అవును, పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
పిల్లలు ఎంజాయ్ చేసే మూవీ. ఎందుకంటే బుజ్జి అన్న కారు టాయ్ మాట్లాడటం కానీ అన్నీ కూడా నాగశ్విన్ చాలా క్యాలిక్యులేటెడ్గా మైథలాజికల్ సైఫై, తర్వాత మన ఈ పిల్లల కోసం ఈ టాయ్ మాట్లాడతాం కానీ అసలు గూస్ బంప్స్ అసలు రాజమౌళి గారి ఎంట్రీ కానీ, మన విజయ్ దేవరకొండ ఎంట్రీ కానీ,
రాజమౌళి గారి ఎంట్రన్స్ ఉంది సెకండ్ హాఫ్లో. తర్వాత ఈయన కూడా ఉంటాడు ఆర్జీవి డైలాగులు బాగుంటాయి.
ఆర్జీవి గారి అసలు సూపర్.
సో ఎంటర్టైన్మెంట్ ఎక్కడ కూడా సినిమా చీ అమ్మాయి లేచిపోదాం అని ఫీల్ లేదు, కానీ అట్లని ఓ బాహుబలిలాగా సూపర్ లేదు.
ఎక్కడ
యావరేజ్ నడుపుకుంటూ వచ్చారు. ఇంకా first half అంతా.
first half, second half super ఇంకా అసలు
Second హాఫ్ బాగుంది, కానీ ఎక్స్ట్రాడినరీ అయితే లేపుతారని అనుకున్నాం.
అసలు మామూలుగా లేదు అసలు.
కానీ మరి బ్యాలెన్స్గా అదేంటి ఫస్ట్ హాఫ్ అదేంటి సెకండ్ పార్ట్ ఇంకోటి ఉందనేది తీసుకుంటూ వచ్చారు.
అవును,
సో అది కొంచెం టైం పట్టేటట్టు అనిపించింది సెకండ్ హాఫ్ రావడానికి.
రాజమౌళి గారిది కూడా ఏదో వచ్చామో వెళ్ళామో అన్నట్టు కాకుండా వాళ్ళిద్దరి మధ్యన పర్సనల్గా ఉండే ఒక కన్వర్సేషన్లా పెట్టారు.
అవును అవును అవును.
వెరీ ఎక్సలెంట్ అసలు. అది థియేటర్లోనే చూడాలి. ఆ డైలాగ్ మేము చెప్పకూడదు.
ఇంకెవరు వచ్చారు బ్రో? రాజీవి వచ్చాడు, రాజమౌళి వచ్చారు, ఇంకెవరు వచ్చారు గెస్టులు?
దుల్కర్ సల్మాను, మృణాల్ ఠాకూర్, మన జాతిరత్నాల డైరెక్టర్ వచ్చారు.
ఆయన చెప్పేశాంగా. ఇంకా మృణాల్ ఠాకూర్, ఆ అమ్మాయి ఫస్ట్లో హీరోయిన్ చేసింది, చనిపోయింది. జాతీయ డైరెక్టర్ కనిపించారు.
అవును, అసలు అవును.
వీళ్ళందరూ కళ్ళకింపుగా బాగుంది. ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా ఇంకేముంది బ్రో చెప్పుకోదగ్గ సీన్స్?
సెకండ్ హాఫ్లో ఏంటంటే ఒక క్యారెక్టర్ వస్తుంది, మీరా అన్న క్యారెక్టర్, అది కూడా చాలా బాగుంటుంది. చిన్న క్యారెక్టర్ అయినా చాలా బాగా చేస్తుంది. అదే మన ఎడారిలో ఫైట్ జరుగుతుంది చూడండి, ఆమె కామిక్గా చేస్తూ మంచి ఫెరోషియస్గా ఫైట్ చేస్తుంది.
అవును అవును అవునవును, ఆ అమ్మాయి బాగా చేసిద్ది. అక్కడ వెహికల్స్ ఏ వాడతారు, అవి బాగుంటాయి.
ఫ్లయింగ్ సాసెస్ లాగా. ఇక్కడ నాగేశ్వన్ ఏంటంటే తన బాగా చదువుకున్నాడు నాగేశ్వన్, పురాణాలు చెప్తూనే టెక్నాలజికల్ అడ్వెంచర్స్ సంబంధించి చాలా బాగా చూపించాడు.
అదే ఇది మెయిన్ ఏంటంటే మన మహాభారతానికి ఈ ప్రపంచంలోనే ఫస్ట్ కాశీయే ఫస్ట్ ఊరు, మళ్ళీ ఆఖరికి ప్రపంచంతో పాడైపోయిన తర్వాత ఒక కాశీ ఉంది అనేది చూపించాడు.
ఫస్ట్ ఊరు మళ్ళీ
ఆధ్యాత్మికంగా తీసుకెళ్ళాడు. మహాభారతం ప్రతిదానికి మూలం అని చూపించాడు. ఇక్కడ క్యారెక్టర్స్ అక్కడికి లింక్ చేసుకున్నాడు అనమాట. సో అవి మీరు చూడండి, స్క్రీన్ మీద చాలా బాగుంటుంది. ఎక్కువ చెప్పినా కూడా మీకు అది స్క్రీన్కి థియేటర్ కూడా వెళ్ళబుద్ధి కాదేమో, అందుకని చెప్పట్లే మీకు కొన్ని కొన్ని. సో సినిమా ఇక్కడ వరకు బాగా నడిచింది. తర్వాత ప్రభాస్ గారు ఇంకా అక్కడికి ఎంటర్ అవుతాడు. ఎక్కడికి వాళ్ళ ఏరియాలో దీపికా పదుకొనే వాళ్ళు తీసుకెళ్ళి దాచిపెడతారు. ఆమె కోసం ఆయన వెళ్తాడనమాట.
సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఈ మూవీ 100% చూడాల్సిన మూవీ.
ఇంకా లాస్ట్ అరగంట మాత్రం దడ దడ దడలాడిస్తారు. లాస్ట్ అరగంట మాత్రం సినిమాకి మొత్తం ఆగిపట్టు లాస్ట్ అరగంటే. ఆ అరగంటలో మీకు లాస్ట్లో మన విజయ్ దేవరకొండ ఎంట్రన్స్ ఇస్తే విజయ్ దేవరకొండ అర్జునుడిగా వేశాడు. ప్రభాస్ ఏం వేసాడో మేము చెప్పం, అదే సస్పెన్స్ సినిమాకి.
అదే సస్పెన్స్.
అది చెప్తే అసలు మీకు థ్రిల్ మొత్తం పోయింది. సో విజయ్ దేవరకొండ అర్జున్ గెటప్లో రథం మీద చింపి అవతల పడేశారు. గెటప్ కానీ డైలాగ్ వర్షన్ కానీ చింపి చితక్ కొట్టి అవతల పడేశాడు.
చిన్న క్యారెక్టర్ అయినా విజయ్ దేవరకొండకి లైఫ్, ఇది లైఫ్ అని ఎందుకంటున్నానంటే ఇప్పుడు వరకు నాకు తెలిసి టాలీవుడ్లో ప్రతి డైరెక్టర్ విజయ్ దేవరకొండ అంటే ఒక టైప్ ఆఫ్ మూవీస్ రాసుకుంటూ వెళ్ళారు.
బాగా చేశాడు.
ఫస్ట్ టైం నాకు తెలిసి ఒక మైథలాజికల్ కథలో కూడా విజయ్ దేవరకొండ పెట్టొచ్చు అని ఈ సినిమా ప్రూవ్ చేస్తుంది, నా పర్సనల్ బిలీఫ్.
అవును అవును
ఎందుకంటే 2-3 సీన్లను ఎక్స్ట్రాడినరీ చేశాడు తను.
అవును.
అది ఆ విషయంలో మటుకు నాగి మనకి విజయ్ దేవరకొండకి మంచి న్యూ పాత్ చూపించాడు.
కానీ ఈ Hollywood heroes, Hollywood cinema like చేసే లార్డ్ ఆఫ్ the rings అని, లేదంటే ఇట్లా హ్యారీ పాటర్ ఇలాంటి లైక్ చేసే వాళ్ళకి మాత్రం ఈ సినిమా చాలా బాగుంటుంది.
అవును,
సో కానీ మా బాహుబలితో కంపేర్ చేస్తారు, తర్వాత కేజీఎఫ్తో కంపేర్ చేస్తారు కాబట్టి అలా కంపేర్ చేయమాకండి, అది వేరు.
కంపేర్ ఫ్రెష్ మైండ్ తేరా.
ఈయన ఎక్స్పీరియన్స్, డైరెక్టర్ ఎక్స్పీరియన్స్ వేరు, వాళ్ళ డైరెక్టర్ ఎక్స్పీరియన్స్ వేరు అనుకోవచ్చు కదా. కాకపోతే ఈయన ఉన్న వరకు చాలా బ్యాలెన్స్ చేసుకుంటా నీట్గా వెళ్ళాడు. బాహుబలి రేంజ్ సినిమా అయితే మనం ఇప్పటికే రాలేదు, రాదేమో కూడా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ వాళ్ళు అనుకున్న దాంట్లో చాలా బాగా చేసుకుంటూ వచ్చారు. ఇంకొంచెం కూడా చేయొచ్చు, చేస్తే కూడా బాగుండేది అనిపించింది. కానీ ఏమో మనకి అంత ఖర్చు పెట్టి అంత టెన్షన్లో ఉన్నప్పుడు అంతమంది కాస్టింగ్ అంత చేయడం ఎవరికంత ఈజీ పని అయితే కాదు. ఇంకా క్లైమాక్స్కి వెళ్ళిపోదాం బ్రో.
క్లైమాక్స్కి వెళ్దాం అసలు.
ఇంక క్లైమాక్స్ ఏముంది, దడదడ ఫైట్లు ఉంటాయి, విలన్ చంపుతారు. ఇంక లాస్ట్లో నీకు ఇంకా మహాభారతం ఓపెన్ చేస్తారు మళ్ళీ. ఇంకా అప్పుడు ఇంకా అసలు అబ్బో అసలు ఒక పీక్స్లో ఇట్లా లేపి టు బి కంటిన్యూడ్ అని వదిలేస్తాడు సినిమాని.
సో మహాభారతం చిన్న పీస్ చూపించారు అంతే, దానికే మనం అసలు గూస్ బంప్స్ వచ్చినాయి.
దానికే అసలు వెనకాల జనం, రథాలు, గుర్రాలు, జనం కొట్టుకోవడం, చచ్చిపోవటం పుర్రని తీసుకెళ్ళాడు అసలు బాగా.
అది కూడా ఒక టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్.
అది మాత్రం అసలు నేను ఇంకా అసలు అదే నేను ఆ షాట్ నాకు ఏమనిపించింది తెలుసు బ్రో, అసలు ఆ షాట్ ఎలా తీశాడండి విజయ్ దేవరకొండది ఆ షాట్లు అవన్నీ, ఆయన రాజమౌళి కూడా తీయడం అనిపించింది ఆ షాట్లు. అసలు అబ్బా అంత బాగా తీశాడు.
అసలు అశ్వత్థామానుగానే ఒకసారిగా తడ.
గుర్రాలు ఈ మంటలోంచి దూకటం, అసలు ఆ బాణం విసిరేయటం, ఆ ఇంపాక్ట్ పుర్రని వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పొగ లేకపోవటం, అసలు ఆ థియేటర్ సౌండ్స్ అన్నీ.
సినిమాటిక్. సినిమాటిక్.
కాకపోతే ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం నాకు పెద్ద ఏమో బీజిఎంలు అన్ని సినిమా టోటల్ సినిమా మొత్తం పెద్ద ఏమో నచ్చలేదు బ్రో. సాంగ్స్ లేవు, అదొకటి నాకు నచ్చలేదు. ఇంకా కాకపోతే ఇంక మిగతా అంతా మాత్రం ప్రభాస్ వరకు మాత్రం మా కట్అవుట్ ఇంక ఇండియాలో మళ్ళీ అలాంటి పుట్టడేమో అనిపించింది నాకు.
అది ఎంతైనా మన భీమవరం రాజుగారు మామూలుగా చేయలేదు, అద్భుతంగా చేశారు.
మళ్ళీ పుట్టడేమో అన్న మనిషిని ఇటు నుంచి స్క్రీన్ మీద అబ్బా అబ్బా ఏమి స్క్రీన్ ప్రెజెన్స్ బాబు.
అది అసలు అశ్విని దత్ గారి గురించి చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ వయసులో ఆయన 600 కోట్లు పెట్టుబడి పెట్టి ఇంత పెద్ద సినిమా తీయటం అంటే ఆ గట్స్ అసలు మామూలు విషయం.
పెట్టిన డబ్బులు అయితే గ్యారంటీ వచ్చేస్తాయి, డౌటే లేదు.
ఆయన పేరు చెప్తేనే పెద్ద సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్.
అవును,
అలాంటిది ఆయన ఈ వయసులో అసలు ఆయన రేంజ్కి తగ్గట్టుగానే గూస్ బంప్స్ అండి, గూస్ బంప్స్ అంతలా చేసి పడేసాడు అసలు సినిమాని.
టోటల్గా ఇదండి మేమైతే 10కి ఎంత ఇస్తావు బ్రో నువ్వైతే?
అది నేనైతే అవుట్ ఆఫ్ 10 9 ఇచ్చేస్తాను.
అబ్బో మనోడు మరీ సినిమా మనిషిలండి. నేనైతే మాత్రం 7, 7, 7 to 8 ఆ రేంజ్లో ఇస్తాను. ఎందుకంటే సెకండ్ పార్ట్ అసలు మెయిన్ వాళ్ళు తీసిన సినిమా అంతా కూడా కమల్ హాసన్ లాస్ట్లో మళ్ళీ వస్తాడు, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు తీసింది ఫస్ట్ పార్ట్ జస్ట్ ఇంట్రడక్షన్, ఇది సెకండ్ పార్ట్ దమ్ముగా రాబోతుంది అనేది చూపించి వదిలేశాడు. సో వాళ్ళ ఇంపాక్ట్ అంతా సెకండ్ హాఫ్ మీద పెట్టారు, అంటే సెకండ్ పార్ట్ మీద పెట్టారు కాన్సన్ట్రేషన్ అంతా.
పెట్టారు. అవును
సో దీనికి మరి ఇలాగే ఇంట్రడక్షన్ ఇవ్వాలి కాబట్టి నేను 7 అనుకున్నాను. సెకండ్ హాఫ్ మనం సెకండ్ పార్ట్ వస్తే మనం దాన్ని బట్టి చూసుకోవచ్చు.
అవును. అంటే ఇంత పెద్ద ఎక్స్పెరిమెంట్ చేయడానికి గట్స్ ఉండాలి. ఆ గట్స్కే ఆ రేటింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక తెలుగు సినిమా మేకరు 600 కోట్లు పెట్టడం అంటే after Radhe Shyam disaster, I mean sorry disaster అంటే కోరుకోరేమో మన ఫ్రెండ్స్, డిజాస్టర్ అని కాదు కానీ ఒక 600 కోట్లు పెట్టడం అంటే మామూలు విషయం కాదు అసలు.
అవును అవును కానీ ప్రభాస్ జనాల తర్వాత మాత్రం స్క్రీన్ మీద చాలా బాగున్నాడు, క్లియర్గా చూపించారు.
ఒక తెలుగు సినిమా. ఆ,
అంటే రాధేశ్యామ్లో మొహం సరిగ్గా చూపించలేదు, తర్వాత ఏంటి చాలా సరిగ్గా చూపించలేదు.
ఆ, అవును.
ఇంకో సినిమా అయితే వచ్చింది బ్రో,
అదే రాధేశ్యాము సలార్లు ఏంటంటే రన్ టైం కూడా తక్కువ ఉంటుంది ప్రభాస్ది.
సలార్లో ఫేస్ క్లియర్గా కళ్ళు ముక్కు మూతి అని కరెక్ట్ క్లియర్గా చూపించాలి కదా.
అవును.
అది మన దీంట్లో కూడా అది కూడా చూపించాలి కదా. ఇది గ్రాఫిక్స్లో ఎలా లాగేశారు, దీంట్లో మాత్రం గ్రాఫిక్స్ బాడీ లాగా లేదు, మంచి బాడీ లాగా ఉంది.
గ్రాఫిక్స్.
పర్ఫెక్ట్ కండలు ఉన్నాయి, పర్ఫెక్ట్ ఫేస్, ముక్కు, కళ్ళు అని నీట్గా చూపించారు మనిషిని.
అవును.
అది బాహుబలి తర్వాత మనిషిని నీట్గా కనిపించేది మళ్ళీ ఈ సినిమాలోనే. జుట్టు మాత్రం కొంచెం అది ఏదో నాకు ఎబ్బెట్టుగా నచ్చలేదు, అది రియల్గా పెంచలేదు అంటే అనిపించింది. కానీ ఇంకా మిగతా అంత మనిషి మాత్రం కళ్ళు ముక్కు అది ఇట్లా చాలా అందంగా ఉన్నాడు, నీట్గా ఉన్నాడు ఈ సినిమాలో. మళ్ళీ ప్రభాస్ is back.
డెఫినెట్గా. అసలు నాకు చాలా హ్యాపీయెస్ట్ విషయం ఏంటంటే అసలు కమల్ హాసన్ గారు, అమితాబ్ బచ్చన్, ప్రభాస్ ఇలా ముగ్గురు ఒక ఫ్రేమ్లో చేయటం అంటే, I mean ఒక ఫ్రేమ్లో లేరు కానీ ఒక మూవీలో చేయటం అంటే అది నార్మల్ విషయం కాదు. అసలు కమల్ హాసన్ గారు ఇప్పుడు మంచి స్వింగ్లో ఉన్నారు. ఇలాంటి స్వింగ్లో ఉన్నప్పుడు విలన్ క్యారెక్టర్ ఒప్పుకోవడం.
కానీ అమితాబ్ బచ్చన్ గారు మాత్రం అసలు ఎప్పుడు 10 ఏళ్ళ క్రితం, ఎప్పుడు 20 ఏళ్ళ క్రితం మేము పుట్టినప్పుడు చేసిన ఇంత ఫిరోషియస్ క్యారెక్టర్ మళ్ళీ ఇప్పుడే ఇంత ఫిరోషియస్ క్యారెక్టర్ చేయడం, అబ్బా బాబా మనిషి మామూలుగా మామూలుగా చేయలేదు అసలు.
అసలు 20 ఇయర్స్ తర్వాత ఇదే. అది ఆ credit goes to Nagi. Nagi next ఏంటంటే అశ్విని దత్ గారి గురించి అనుకుంటున్నాం కానీ దత్ గారు అమ్మాయిలు ఇద్దరు కూడా లేడీస్ అయినా వాళ్ళ మామూలు డేర్ స్టెప్ అసలు ప్రొడక్షన్ వాల్యూస్ కానీ స్క్రీన్ మీద కనిపిస్తుంది.
వాళ్ళు పాపం వాళ్ళు చేసిన డేర్ స్టెప్ మామూలు స్టెప్ కాదు, చిత్తకొట్టేశారు.
ఇంకా అసలు ఇంకా తెలుగు.
సో టోటల్గా థియేటర్కి వెళ్ళండి, చూడండి, ఖచ్చితంగా మీకే తీసుకుపుట్టదు.
ఉమ్, ఉమ్.
జనాన్ని ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. బాహుబలి, కేజీఎఫ్ అని వదిలేసేయండి, ఫ్రెష్గా వెళ్ళండి, కళ్ళు మూసుకొని చక్కగా కొంతసేపు బాగా ఆలోచించి మనసులో కూర్చొని కళ్ళు తెరిచి సినిమా చూడండి. సూపర్ నచ్చుద్ది, ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది, ఎంతో ఎంతో డౌట్ లేదు దీనికి. Thank you so much bro, thank you, thank you all Prabhas fans, love you, please subscribe.